ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
స్థానిక ఎన్నికల సంగ్రామానికి సైరన్ మోగడంతో కాంగ్రెస్ బీసీ నేతలు అప్రమత్తమయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్లో కీలక బీసీ నేతలు సమావేశమయ్యారు. ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు, ఎన్నికల వ్యూహాలపై చర్చించారు.
బీసీలకు 42% రిజర్వేషన్ల అస్త్రాన్ని భుజానికెత్తుకున్న Telangana కాంగ్రెస్ ఇప్పుడు దాన్ని స్థానిక సంగ్రామంలో గట్టిగా ప్రయోగించాలని చూస్తోంది. ఆయా సామాజిక వర్గాల నేతలతో వరుసగా బీసీ నేతలు సమావేశమవుతున్నారు. మినిస్టర్స్ క్వార్టర్స్లోని మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంట్లో బీసీ నేతలు సమావేశమయ్యారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు కొండా సురేఖ, వాకిటి శ్రీహరి, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, పలువురు ఎమ్మెల్యేలు సమావేశంలో పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు తదితర అంశాలపై చర్చించారు. న్యాయపరమైన అంశాల్లో రిజర్వేషన్లపై ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై సమాలోచనలు జరిపారు. 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళతామని నేతలు ధీమా వ్యక్తం చేశారు. తమిళనాడు తరహాలో ఇక్కడ కూడా రిజర్వేషన్లు అమలవుతాయి. తమిళనాడులో ఇటీవల కోర్టు తీర్పు ప్రకారం గవర్నర్, రాష్ట్రపతి వద్ద ఉన్న పెండింగ్ బిల్లులు 3 నెలలకు మించి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసుకోవచ్చని ఉందని, Telangana లో కూడా రిజర్వేషన్లు అమలవుతాయని నేతలు భావిస్తున్నారు.
కేబినెట్ ఆమోదంతో సభలో ఉంచి అన్ని రాజకీయ పార్టీల ఆమోదంతో ఏకగ్రీవంగా బిల్లులు చేసి గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఇటీవల తమిళనాడు కేసులో కూడా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాల హక్కులు, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర నిబంధనలకు ఆటంకం లేకుండా రాష్ట్ర పరిధిలో తీసుకునే అంశాలకు వారికి ఒకవేళ గవర్నర్ గారు, రాష్ట్రపతి గారు 3 నెలల సమయం లోపల ఎస్ are no చెప్పకపోతే రాష్ట్రాలు ముందుకు పోవచ్చని చెప్పినటువంటి ఉదాహరణ మీ ముందు వస్తా ఉన్నాం.
మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్పై బీజేపీ ఎంపీ ఈటల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎవరిని మోసం చేయడం కోసం హడావుడిగా ప్రకటించారని తప్పుపట్టారు. 42% రిజర్వేషన్పై బీసీ మంత్రులు ఎవరూ కూడా కోర్టుకు వెళ్లకండి అని అప్పీల్ చేయడంలో అర్థమేంటని నిలదీశారు. కోర్టుకు వెళితే వచ్చే సమస్య ఏంటి అని ప్రశ్నించారు.
మీరు అన్ని సవ్యంగా చేసిన తర్వాత కోర్టుకు వెళ్తే వచ్చే నష్టమైంది? మీరే అంటున్నారు, ఎంపెరికల్ డాటాని సేకరించినామంటున్నారు, డెడికేటెడ్ కమిషన్ వేసినామంటున్నారు, రెండు సభలలో కౌన్సిల్లో కానీ అసెంబ్లీలో కానీ యునానిమస్ తీర్మానం చేసినామంటున్నారు. ఇంత చేసి మీరు జీవో ఇచ్చిన తర్వాత ఎందుకు మీరు కోర్టుకు వెళ్ళొద్దని చెప్పి అంటున్నారు? అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది, కోర్టుకు ఎవరు వెళ్ళినా కోర్టులో ఇది నిలవదనేటువంటి భయం మీరే వ్యక్తం చేస్తున్నప్పుడు ఎట్లా మీరు షెడ్యూల్ ప్రకటించారు?
ఓవైపు కాంగ్రెస్ ఎన్నికల రణసంగ్రామానికి సిద్ధమవుతుంటే ప్రత్యర్థులైన బీజేపీ, బీఆర్ఎస్ తమదైన వ్యూహాలతో ముందుకెళుతున్నాయి. దీంతో ఎవరి వ్యూహాలు వర్కౌట్ అవుతాయన్న ఆసక్తి ఓటర్లలో నెలకొంది.